అందరూ రాళ్ళేస్తున్నారు నవ్వుతూనే తీసుకుంటారు మొత్తం రజనీకాంత్ స్టైల్లో.
ముత్తుల రజనీకాంత్ లాగా అదొక మీమే ఎంచుకోవాలి నేను, ఎవరైనా ఏమన్నా ఒకటి.
సో ఇన్ని ఇన్ని గుడ్ క్వాలిటీస్, సక్సెస్ వచ్చినా కూడా అది సక్సెస్ వస్తే ఇట్ మనకి అత్యాశ కలిగిస్తుంది, చాలా ఆ మన క్యారెక్టర్నే మార్చేస్తుంది. మీరు ఇన్ని సక్సెస్ వచ్చినా కూడా ఆ గుడ్ క్వాలిటీస్ అనేది, ఆ హంబుల్నెస్ అనేది still you are maintaining it. దాని సీక్రెట్ ఏంటి అసలు?
సీక్రెట్ అంటే నేను ఒకటే బిలీవ్ చేస్తాను, work hard in silence, let success makes noise. నేను ఫస్ట్ నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నేను పెట్టుకున్న ఫస్ట్ స్లోగన్ అది. మనం ఎక్కువ మాట్లాడటం మొదలెడితే మనం ఎక్కువ డిస్టర్బ్ అవుతూ ఉంటాం, ఎక్కువ మందితో మాట్లాడాల్సి, ఇంకా లైఫ్ లాంగ్ మాట్లాడుతూనే ఉండాలి ఒకసారి మనం మాట్లాడటం స్టార్ట్ చేస్తే. సో పని చేసుకో, నీ సక్సెస్ సౌండ్ చేయాలి వెళ్ళి. సో అనేది ఎక్కువ బిలీవ్ చేస్తాను కాబట్టి అదే పందాలే వెళ్తున్నాను. పాజిటివ్గా ఉంటుంది, ఎక్కువ డిస్కషన్స్ పెట్టుకుంటే ప్రతి వాళ్ళకి ఆన్సర్ చేయాలి దిగితే.
అవును.
కాబట్టి దాని ఒపీనియన్ జోలికి వెళ్ళకూడదు మనం. మనల్ని తిట్టారా తిట్టుకో, పొగిడావా బాబు పొగుడు, అంతే. ఎందుకు తిడుతున్నాడు మన క్వశ్చన్, ఇది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కదా, నా ఇష్టం రా బాయ్, నేను తిడతా అంటాడు, నేనేం చేస్తాను, ఎందుకు తిడుతున్నాడు మనం అడగకూడదు. నీ సినిమా నేను టికెట్ ఇచ్చి డబ్బులు చేస్తాను, నేను తిట్టే రైట్ నాకు ఉంది అంటాడు, నేనేం చేస్తాను, ఉంది కదా. నిజంగానే లాజిక్గా ఆలోచిస్తే he has that right, ఎన్ని రైట్స్ ఉన్నాయి వాళ్ళకి, ఏమైనా రైట్స్ ఉన్నాయి, బట్ దాన్ని మనం ఎలా తీసుకుంటాం అనేది ఉంటుంది.
right.
బట్ అది ఇందాక చెప్తున్నాను నేను కూడా, ప్రతి ఆడియన్ మనలాగే ఉండాలనుకోవటం అనేది వస్తున్న లాజికల్ దీని అండి. ఇప్పుడు నాకు ఒక సినిమా నచ్చింది అనుకోండి, నాకు నచ్చిన సినిమానే వంద మందికి నచ్చాలనుకోవటం అనేది ఫూలిష్ ఆర్గ్యుమెంట్.
అవును.
నాకు ఒక సినిమా నచ్చలేదు, ఇది ఎవరికీ నచ్చకూడదు అనేది అనేది ఫూలిష్ ఆర్గ్యుమెంట్. సో ఆ ప్రాసెస్లో వస్తే ఇలాంటి, ఇది ఎందుకు ఆడుతున్నాయి ఇలా సినిమాలు, ఇది ఆడకూడదు కదా, ఇది ఎందుకు చూస్తున్నారు. సో ఈ ప్రాసెస్ ఆఫ్ డిస్కషన్స్ ఎప్పుడు వస్తాయంటే మన టేస్ట్ ఆఫ్ ఇది పది మందికి ఉండాలనుకుంటాం. ఎలా ఉంటుంది అది? మీకు ఒకటి నచ్చుతుంది, నాకు ఒకటి నచ్చుతుంది కదా. So collective people, group of people ఎవరికి ఏది నచ్చితే ఆ సినిమా ఎక్స్ట్రాడినరీ వెళ్తుంది. సో నేను ఆల్వేస్ సీ that ఆ కలెక్టివ్గా గ్రూప్ ఆఫ్ పీపుల్కి మన సినిమా రీచ్ అవుతుందా లేదా.